చేయాలి. నేరుగా ప్రభుత్వం ఇసుక సరఫరా చేయాలి. నేరుగా ప్రభుత్వం ఇసుక సరఫరా చేయాలి. అనుమతులున్న అన్ని ర్యాంపులు ప్రారంభించాలి. అనుమతులున్న అన్ని ర్యాంపులు ప్రారంభించాలి. భవన నిర్మాణ కార్మికుల
రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులకి భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యల్ని తెలుపడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైనప్పటికీ భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కాలేదు. ఇసుక సమస్య వల్ల భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలన్నీ కూడా వీధిని పడ్డటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం వచ్చినట్టే కొత్త పాలసీ తీసుకొస్తానని ప్రకటించడమే తప్ప ఇప్పుడు వరకు ఇసుక పాలసీని ప్రకటించి అమలు చేసింది లేదు. ఏదో అరాకొరగా కొన్ని ర్యాంపులు ఈ కొవ్వూరు రెవెన్యూ డివిజన్ లో ఒక తొమ్మిది ర్యాంపుల వరకు ఓపెన్ చేశారు. ఆన్లైన్ విధానం పెట్టారు తప్ప ఈ రోజుకి ఇసుక ఎవరికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం అనుమతులున్న అన్ని ఇసుక ర్యాంపులు ప్రారంభించి అవసరమైన వారందరికీ నేరుగా ప్రభుత్వం ఇసుక సరఫరా చేయాలని తూర్పుగోదావరి జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటి తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఇసుక పాలసీ విధానంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, భవన నిర్మాణ కార్మిక సంఘాలతో సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి కార్మికుల యొక్క సూచనలు కూడా తీసుకుని వచ్చిన అభిప్రాయాల మేరకు కొత్త ఇసుక పాలసీ విధానాన్ని ప్రారంభించాలని కోరుతా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ఇసుక వ్యవస్థలో గడిచిన అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మారినా కానీ దళారీ వ్యవస్థను నిర్మూలించకుండా ప్రజలకి నాణ్యమైన ఇసుక సరసమైన రేట్లకి అందించే పరిస్థితి ఉండదు. దళారీ వ్యవస్థ నిర్మూలన కావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో గత గడిచిన ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు అమలైనాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనేది పెట్టింది కానీ ఇంతవరకు అమలు కాలేదు. మరి భవన నిర్మాణ కార్మికులకి బీమా కానీ, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు కానీ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అమలు కాకపోవడం వల్ల నిర్మాణాలు జరిగే సందర్భంలో ప్రమాదాలు జరిగినా, కాళ్ళు చేతులు ఇరిగిపోయినా, మనిషి ప్రాణం పోయినా ఈ రోజు ప్రభుత్వం నుంచి కానీ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో నిధులుండి కూడా కార్మికులు ఒక రూపాయి కూడా అందట్లేదు. దీనికి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు పద్నాలుగు మెమో తీసుకొచ్చి నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నీ కూడా నిలుపుదల చేశాడు. మరి వంద రోజులైనా మరి ఈ ప్రభుత్వం నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయడానికి పన్నెండు పద్నాలుగునే అడ్డంకిని తొలగిస్తారేమని చూస్తాం కానీ ఇప్పటి వరకు అట్లాంటి చర్యలు తీసుకోలేదు. తక్షణం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారు భవన నిర్మాణ కార్మికుల మీద ప్రత్యేక సమావేశం నిర్వహించి కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించి ఇసుక సరఫరాని పూర్తిగా ప్రజలందరికీ అందుబాటులో వచ్చే విధంగా సంక్షేమ పథకాలు అమలయ్యే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్థానిక సంఘాల అధ్యక్ష కార్యదర్శులు కలిసి ఈ రోజు మా సమస్యలతో కూడిన వినతిపత్రం ఇవ్వడం కోసం వచ్చాం. ప్రభుత్వం ఎప్పటికైనా ఈ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న కాలంలో కార్మికులు సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలకి, పోరాటాలు దిగుతామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కూడా ఇసుక లేక ప్రభుత్వం మారిన తర్వాత ఫ్రీ ఇసుక అని అన్నారు. అయితే ఇప్పుడు వరకు కూడా ఇసుక ర్యాంపులు లేక చాలా కార్మికులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఈ ఇబ్బందుల పాలు మీద భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి కల్పించాలని, వెంటనే ఇసుక ర్యాంపులు రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి భవన నిర్మాణ కార్మికులకి ఏ పథకం కూడా బోర్డులోంచి రావట్లేదు. ఆ పథకాలన్నీ కూడా పదకొండు పన్నెండు జీవో తెచ్చి రిలీజ్ చేశారు, ఆప్ ఆఫ్ చేశారు. ఈ ఆఫ్ చేసిన జీవోని రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల్ని వెంటనే ఎవరికన్నా డెలివరీ అయినా, దెబ్బలు తగిలినా, ఏదైనా సహజ మరణం జరిగినా ఐదు లక్షలు వచ్చి, అలాగే ఈ పెళ్లి కానుపులు, ఈ డెలివరీ కానుపులు, పెళ్లి పెళ్లి ఇవన్నీ కూడా ఆపేశారు. దీని మీద ఏంటంటే మేము మన ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని మన సీఎం గారికి చెప్పి ఇవన్నీ కూడా రిలీజ్ చేయమని కోరుకుంటున్నాం.
మా కార్మికులందరూ కూడా వేళ మనకి ఇసుక సమస్య గురించి మన మన కార్మికులందరూ కూడా ఇవాళ ముప్పిడి వెంకటేశ్వర గారిని కలుద్దామని చెప్పి మొత్తం కలిసి వచ్చాం. ఎందుకంటే ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రజానాయకుడు మనకు ఐదు కోట్లున్నర, దాంట్లో ఇసుక మీద ఆధారపడిన లేబర్ అంతా రెండు కోట్లు. ఇవాళ రెండు కోట్ల మంది ఇలాగ అనాథ పాలైపోయి, ఇది వరకు పూర్వం ఏమనేవారు అంటే అన్నమో రామచంద్ర అనేవారు, ఇవాళ ఇసుక రామచంద్ర అంటున్నాం అంతా కలిసి. ఎందుకని గత ప్రభుత్వం కూడా మమ్మల్ని ఇలాగ చేసింది. ఈ ప్రభుత్వం కూడా వచ్చిన తర్వాత మంచి మంచి చేతనైతే అందరూ మనం పాల్పడి అందరికి సహకరించి మన దగ్గర లాక్కొచ్చాం. లాక్కొచ్చా కూడా మనకి ఇలా సుమారు ఈ ప్రభుత్వం ఎక్కించి ఎక్కించి కూడా మనకి ఇసుక చాలా కొరత అయిపోయింది మనకి. ఎందుకంటే ఇలా ప్రతి ఓడు పనులు లేక ఏమి లేక ఎన్ని వ్యవస్థలు ఇవ్వాలా, ఎన్ని వ్యవస్థలు అండి ఇవ్వాలా, ఒక ఇసుక మీద ఎన్ని వ్యవస్థలు ఇవ్వాలా? సుమారు లేని నలభై వ్యవస్థలు. నలభై వ్యవస్థలు అంటే ఒక్కో వ్యవస్థకి ఎంతమంది ఉంటారో. అందుచేత మన ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ఐదు కోట్లన్నరలో రెండు కోట్ల మంది మన లేబరే ఉన్నారు. మొత్తం ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి? తాపీ మేస్త్రులు, వాటర్ మేస్త్రులు, ఐరన్ కట్టేవాళ్ళు, అలాగే కంకర పనిచేసేవాళ్ళు, ఇసుక ఫ్యాక్టరీలు, కంకర ఫ్యాక్టరీలు, ఐరన్ ఫ్యాక్టరీలు, ఎంతమంది ఎన్ని వ్యవస్థలు. అందుచేత మేము సహకరించి చేయాలి. ఎందుకంటే ఇవాళ మనకి మన గోదావరి, మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా మనకు పండుతుంది కాదు ఇసుక. ఇవాళ మనకు పండుతుంది, మనకు లేకుండా పోయిందంటే అంత దౌర్భాగ్యం ఎక్కడ ఉంది మనకి ఇవాళ. ఎందుకంటే నాసుకులో పుట్టింది, నాసుకులో రేవి రేవినంత పుట్టింది, ఒక రేవుని పుట్టింది. గోదావరి పోలవరం వచ్చి చెరువంత అయింది. ఇవాళ మన ధవళేశ్వరం వచ్చి కొండంత అయింది. అంటే ఎన్ని కుప్పలతో కుప్పలుగా ఉంది ఇవాళ మనకి ఇసుక, అయినా మనకు లేకుండా పోతుంది. ఏంటి ఈ ప్రభుత్వం వచ్చి కూడా మనం మారుద్దాం అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం వచ్చి మారినా కానీ మాపులో ఒక ఒక లారీ ఇసుక పైన ఏమైనా అమ్ముతారు? ఎక్కడికి వెళ్తుంది ఇసుక? అది ఎవరు అమ్ముతున్నారు? ఎవరికి వెళ్తుంది? అలా కాదు, ధర్మంగా ఏంటంటే ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నాం కాబట్టి మేము మిమ్మల్ని మేము విమర్శించలేదు, మీలో మేము ఒకళ్ళం. ఎలా ప్రజాపాలన మనకి ఇది ప్రజలు కాబట్టి ఎలా ఎలా అన్యాయం అయిపోయింది. తాపీ మేస్త్రీలు ఎలా లేబర్ ఎంతమంది లేబర్ ఉంటారు? ఎలా తాపీ మేస్త్రీలు లేనిది ఇవాళ ఏముంది? ఎలా ఒక ఒక సామాన్యుడికి ఇల్లు కావాలంటే తాపీ మేస్త్రి కావాలి, ఒక ధనుకి ఇల్లు కావాలంటే తాపీ మేస్త్రి కావాలి. ఎలా అటువంటి తాపీ మేస్త్రి ఇలా మనం గుర్తించుకున్న ఇసుక ఇసుక మాఫీ ఏంటండి? ఇసుక మాఫీ చేస్తామండి. ఇసుక మాఫీ ఏంటి ఇవాళ మనకి? ఇసుక పాటలు ఏంటి? ఇసుక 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 ప్రభుత్వం ఎత్తమండి ఇవాళ మాకు. ఇసుక ధర్మంగా చేయాలని, ధర్మంగా ఎలాగంటే పాటలు ఇవ్వాలి.
పాటలు ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఎంత ఎన్నుకోండి, తప్పే ఉంది. ఈ ర్యాంప్ ఎంత, ఈ ర్యాంప్ ఎంత అని పాటలు పెట్టండి, కావాల్సిన పాడుకుంటారు. పాడినారు చెప్పండి, మీరు ఇది ఇసుక ఎక్కువ అమ్ముతాం కాదు, ఈ రేటుకి అమ్మని చెప్పండి, అదే రకంగా అమ్ముతారు. ఇవాళ పాటలు ఇచ్చినప్పుడే ఇసుక మన నలుగురికి అందించగలం. ఇవాళ ఇవాళ ఏ లేబర్ కూడా ఎవరు కూడా ఇవాళ ఇబ్బంది పడకుండా ఉండాలంటే పాటలు ఇచ్చినప్పుడే మనం ఎవరికి వెళ్ళాలి. చేత ఈ అవకాశం ఏంటంటే ఇవాళ ముఖ్య ముప్పుడు వెంకటేశ్వర కత్తి కారణం కూడా ఇసుక గురించి చెప్తామని వచ్చాము. నిజంగా ఒకవేళ లైన్ ఎత్తే మాత్రం డైరెక్ట్గా చంద్రబాబు నాయుడుతో మారదాం అనుకుని వచ్చే ఇవాళ మేము కూడా చంద్రబాబు నాయుడు గురించి మహాదేవం లేదంటే మన పవన్ మన తమ్ముడు పవన్ గారితో మాత్రం వచ్చాము. అది వెంకటేశ్వర గారి మీటింగ్ వెళ్ళి వస్తాను ఇలాగను. అందుచేత దయచేసి ఎలా ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా, ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా ఇవాళ ఇసుకుంటే ఎంతమంది పోతారండి? ఇలా ఎంతమంది ఎవరు మాకు అన్నం పెట్టక్కర్లేదు, ఎవరు మాకు పథకాలు.